నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటి ఆటం, ఆలేటి ఆటం వారు ఆర్టీవీ. సోషల్ మీడియా వార్తా విశేషాలను ఒకసారి మనం ఎనాలిసిస్ చేద్దాం. ఏమైనా మొత్తం యావత్ ప్రపంచాన్ని మొత్తం సోషల్ మీడియా వైరల్ అవుతూ ట్రెండింగ్ ఉన్నదో దాని గురించి విశ్లేషిద్దాం. ఇప్పుడు రాజస్థాన్లో మోడీ గారు, భారత ప్రధానమంత్రి మోడీ గారు, నేను ప్రధానమంత్రి అనే మాట మర్చి తన ఓటమిని చవి చూస్తూ దాన్ని మొత్తం యావత్ భారతదేశం మొత్తం ఉల్టా పల్టా పల్టా ఉల్టా అవుతుందనే గత్యంతరం లేక హిందూ ముస్లింల మధ్యలో ఘర్షణ పెడితే మెజార్టీ పీపుల్ అయిన హిందువులతోటే నాకు ఓట్లు రావచ్చు అని దిక్కుమాలిన దిగజారిన మతోన్మాదం ఉన్మాదం తలకెక్కి రాజస్థాన్లో జరిగిన ఉపన్యాసాలు కానీ, నిన్నగాక మొన్న టీవీ9లో మోడీ గారు రజనీకాంత్తో జరిగిన చర్చలు కానీ, అసలు జరగాల్సిన చర్చ జరుగుతుందా? ఇంటర్వ్యూలు జరుగుతున్నాయా? మీడియా ఏమైతుంది? మోడియాగా మారిపోయింది. అసలు విషయాలు ఏంటిది? ఒకసారి సోషల్ మీడియాని మనం డిస్కషన్ చేద్దాం. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడం గురించి చర్చే లేదు. నెంబర్ 1, బ్యాంకులు, బొగ్గుబాయిలు, రైల్వే స్టేషన్లు, హాస్పిటళ్ళు, స్కూల్స్, ఇట్లా ఒకటేంది మొత్తం ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేట్ సంస్థలుగా మార్చేస్తుండ్రు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటే విపరీతమైన జీతం ఉంటుంది, సెలవులు ఉంటాయి, ఇంటి కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, క్వార్టర్స్ కడతారు, హాస్పిటల్ ఉంటాయి, పిల్లలకు విద్యా వసతి ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అదే ప్రైవేట్ వాడికి ఇస్తే వాడు మొత్తం అందరినీ నిలగొడతాడు, మిషన్లు పెట్టుకుంటాడు, 100 మంది పనిచేసే దగ్గర ముగ్గురిని పెట్టుకుంటాడు, 1000 మంది పనిచేసే దగ్గర 10 మందిని పెట్టుకుంటాడు. ఇది ప్రైవేట్కి సంబంధించిన దుర్మార్గం. ఎవడి కోసం? నలుగురు ఐదుగురు బతకడానిక, మొత్తం వందల వేల లక్షల కోట్ల మంది బ్రతకడానిక? దాని గురించి చర్చ లేదు. ఈరోజు భారతదేశం ఇంత అభివృద్ధి చెందుతున్న దేశంగా అవతారం ఎత్తిందంటే Soviet socialist Russia communist party అక్కడ ప్రభుత్వం రష్యాలో ఏలుతూ భారతదేశం అమెరికన్ సామ్రాజ్యవాదుల విష కౌగిలకు పోకుండా ఆ రోజు నెహ్రూ గారితో కానీ ఇందిరాగాంధీ గారితో కానీ ఆ రోజు సోవియట్ సోషలిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలు ఒత్తిడి చేయడం మూలంగా మొత్తం ప్రైవేట్ సెక్టార్లుగా ఉన్నది. ఈరోజు మోడీ వచ్చిన తర్వాత మొత్తం సర్వనాశనం చేసి భారత ఆర్థిక వ్యవస్థకి వెన్నుదన్నుగున్నది, గుండెకాయలాగా ఉన్నది, లివర్గా ఉన్నది. ప్రభుత్వ సంస్థలు తీసేసిన దాని గురించి ఒక్క చర్చ అయినా జరుగుతుందా? పెట్రోల్ ధరల రూపంలో దోచుకున్న 26 లక్షల కోట్ల గురించి చర్చ లేదు. <laughs> నక్కను దొక్కిండు నరేంద్ర మోడీ శ్రీరామచంద్రుడి పేరు మీద.
భారతదేశం బాంబే సినిమాలాగా మొత్తం రామ జన్మభూమితోటే మత ఘర్షణలు సృష్టించడం వల్ల 2 సీట్లతో ఉన్న భారతీయ జనతా పార్టీ రామభక్తితో నిజంగా రామరాజ్యం వస్తుందేమో అనుకుని చౌకగా అన్ని కొనుక్కుంటేమో అని అనుమో రామచంద్రన్న ఆకలితో అలమటిస్తున్న భారతదేశం బాగుపడుతుందని పొర్రపాటున ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని 2 సార్లు అవకాశం ఇస్తే నరేంద్ర మోడీ నిజంగా నక్కను తొక్కినట్లే, నక్క తోకను తొక్కినట్లే. 2 సార్లు అధికారంకి వస్తే ప్రపంచవ్యాప్తంగా బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గిపోయి ఉన్నాయి. తగ్గిపోతే అప్పుడు మన దగ్గరున్న పెట్రోల్ ఏదైతే ఉన్నదో తక్కువ ఉన్న పెట్రోల్ ఇంకా తక్కువ చేయొచ్చు, ఇంకా తక్కువ చేయొచ్చు. కానీ నరేంద్ర మోడీ డాడీ, మోడీ ఇండియన్స్కి, భారతీయులకు మోడీ కాదు, డాడీ కాదు, ఆదాని అంబానీలకు డాడీ మోడీ. వాళ్ళ కోసం పెట్రోల్ ధర బగ్గుమని సూర్యుడికి పోటీగా చంద్ర నిప్పులు తట్టుకుని చంద్ర నిప్పుల్లాగా ఆహా కక్కే రీతిలో ఇప్పుడు వేసవికాలంలో గ్రీష్మతాపం ఎంత ఉందో అట్లా పెట్రోల్ ముట్టుకుంటే అగ్గిని ముట్టుకున్నట్టు తయారు చేస్తుంటే దీని గురించి చర్చ జరుగుద్దా? జరపదు. క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గిపోయినా చర్చ జరపదు. అక్కడ రష్యా ప్రక్కన ఉక్రెయిన్ దేశానికి యుద్ధం జరుగుతుంటే, ఆ యుద్ధం జరుగుతున్న సందర్భంగా భారతదేశం మనం మద్దతు ఇస్తుంటే, తటస్థంగా ఉంటే, పుతిన్ మనకు విపరీతమైన రీతిలో 40% అరే ట్రాన్స్పోర్ట్ ఫీజు లేకుండా రద్దు చేసేసిండ్రు, ట్యాక్స్ కూడా రద్దు చేసిండ్రు. పిచ్చి పిచ్చి చౌకగా ఇస్తే ఈ టైంలో కూడా మనకు పెట్రోల్ ధర తగ్గించిన బెలుకలు తగ్గేది. ఎందుకంటే అయినా భారత ప్రజానీకం 150 కోట్ల మంది ప్రజానీకం కోసం కాదు ఆయన ఉన్నది, ఆదాని మోదాని కోసం ఉన్నాడు. ఆదాని కోసం మోదాని ఉన్నాడు. మోదాని ఆదాని, ఆదాని మోదాని. ఈయనకి బినామీ, ఆదానికి బినామీ మోదాని, మోదానికి బినామీ ఆదాని. ఇది స్టోరీ. దేని గురించి చర్చ లేదు.